Hi friends, welcome to Delta News. Kollipara revenue అధికారులు భారీ మొత్తంలో రేషన్ బియ్యాన్ని స్వాధీనం చేసుకున్నారు. కొల్లిపర మండల పరిధిలోని దంతులూరులో అక్రమంగా నిల్వ ఉంచిన 9.61 క్వింటాల రేషన్ బియ్యాన్ని రెవెన్యూ అధికారులు సీజ్ చేశారు. దంతులూరు గ్రామానికి చెందిన మరియమ్మ ఇంటి ఆవరణలో ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు ఈ రేషన్ బియ్యాన్ని నిల్వ చేశారు. అక్రమ రేషన్ బియ్యాన్ని గుర్తించిన మరియమ్మ ఆందోళన చెంది వెంటనే రెవెన్యూ అధికారులకు సమాచారం ఇచ్చింది. సమాచారం అందుకున్న తహసీల్దార్ జి సిద్ధార్థ విఆర్ఓ వెంకటేశ్వరరావుకు సదరు ప్రదేశానికి వెళ్ళి అక్కడ రేషన్ బియ్యాన్ని పరిశీలించాల్సిందిగా సూచించారు. అవి అక్రమంగా నిల్వ ఉంచిన రేషన్ బియ్యమే అని గుర్తించిన రెవెన్యూ అధికారులు సివిల్ సప్లైస్ డిప్యూటీ తహసీల్దార్కు సమాచారం అందించారు. అక్కడ నిల్వ ఉంచిన బియ్యం మొత్తాన్ని కాటా వేయగా 9.61 క్వింటాళ్లు బియ్యంగా అధికారులు నిర్ధారణకు వచ్చారు. అయితే అక్కడ నిల్వ ఉంచిన రేషన్ బియ్యం ఎవరికి చెందినవి అనే విషయంపై అధికారులు ఆరా తీస్తున్నారు. ఈ సందర్భంగా తహసీల్దార్ జి సిద్ధార్థ మాట్లాడుతూ అక్రమంగా రేషన్ బియ్యం నిల్వ చేయటం, రవాణా చేయటం, ఇతరులకు విక్రయించటం నేరమన్నారు. రేషన్ అక్రమాలకు పాల్పడే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని తహసీల్దార్ హెచ్చరించారు. ఫ్రెండ్స్, లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఇప్పటివరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.